పిల్లలకు తెలివితేటలు పెరగాలంటే సరైన ఆహారం, నిద్ర, శారీరక చలనం మరియు మానసిక ఉత్తేజన అవసరం. మొదటగా ప్రోటీన్లు, విటమిన్లు మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు కలిగిన ఆహారం మెదడుకు శక్తినిస్తుంది. ప్రతిరోజు సరిపడే నిద్ర పిల్లల మెదడు అభివృద్ధికి కీలకం. ఆటలు, వ్యాయామం ద్వారా శారీరకంగా చురుగ్గా ఉండటం మానసికంగా కూడా వారిని ఉత్తేజితులను చేస్తుంది. పుస్తకాలు చదవటం, కథలు చెప్పటం, సృజనాత్మక గేమ్స్ ఆడించటం వంటివి పిల్లలకి ఊహాశక్తిని పెంచుతాయి. వారిని ప్రశ్నలు అడగమని ప్రోత్సహించటం, వారి సందేహాలకు సమాధానాలు చెప్పటం ద్వారా వారి ఆలోచన విధానాన్ని మెరుగుపరచవచ్చు. కొత్త విషయాలు నేర్చుకునేలాగా ప్రేరణ కలిగించటం, విద్యను సరదాగా మార్చటం వల్ల పిల్లల్లో నేర్చుకునే ఉత్సాహం పెరుగుతుంది. ప్రేమతో, సహనంతో మార్గనిర్దేశనం చేయటం ఎంతో అవసరం.